షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
సార్, అతడు అంటే ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన సినిమా, ఒక వెయ్యికి పైగా టీవీలో టెలికాస్ట్ అయిన మూవీ. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంతమంది, ఇది అంటే ఒక రామాయణం, ఒక మహాభారతం మనం చూస్తూనే ఉంటాం. ఎన్నిసార్లు చూసినా ఒక తన్మయత్వం, ఒక అనుభూతి వస్తూ ఉంటుంది.
అవును.
నేను మరీ అలాంటి ఒక దేవుడితో సమానమైన వాటి గురించి పోల్చట్లేదు, కానీ సినిమా పరంగా వచ్చేలేకే అతడు సినిమా కూడా అలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది సార్. ఆ సినిమాకి మీరు నిర్మాత. సో ఈరోజు ఆ మూవీ రిలీజ్ అవబోతుంది, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది.
సార్.
ఎందుకంటే ఇరవై ఏళ్ల క్రితం రిలీజ్ అయిన ఒక సంచలనం సృష్టించింది అప్పుడే.
సార్.
మహేష్ బాబు సినిమాల్లో one of the best film కింద చాలామంది చెప్తారు ఈ cinema.
Sir.
Especially Mahesh Babu range పెరిగింది ఇక్కడి నుంచి.
ఎగ్జాక్ట్లీ.
ఇది దీని కంటిన్యూషన్ ఇమీడియట్గా
అయితే అతడి తర్వాత పోకిరి పడింది.
అసలు తర్వాత పోకిరి దీనికి వచ్చే దీని సక్సెస్ దాన్ని అడ్వా అడ్వాంటేజ్ ఇచ్చింది పోకిరికి.
సార్.
అక్కడి నుంచి అలా ఇక నెంబర్ వన్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి.
సార్.
సినిమా అప్పుడు రిలీజ్ అప్పుడు పెద్ద ఇంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్స్పెక్టేషన్ ముందు లేదు.
సార్.
దాని మూలంగా కానీ ఇంకా ఏదైనా మూలంగా కానీ అనుకున్నంత పెద్ద హిట్ కాల. కానీ లేట్గా గుర్తించారు.
సార్.
టీవీస్లో రావడం మొదలుపెట్టిన తర్వాత అందరూ టీవీలో చూసి ఇంత సినిమా, ఇంత మంచి సినిమా, కామెడీ బ్రహ్మాండంగా ఉంది, డైలాగ్ శుద్ధంగా ఉంది, డైరెక్షన్ బాగుంది, మహేష్ బాబు కొత్త రకంగా చేశాడు, ఇట్లా అన్ని పేర్లు వచ్చేసి వచ్చిన తర్వాత అసలు కంటిన్యూస్గా ప్రతి కొన్ని వారాలు అయితే శనివారాల్లో కంపల్సరిగా
సార్. ఈ మూవీ పడని వారం అంటూ ఉండేది కాదు, ఏదో ఒక ఛానల్లో పడుతూ ఉండేది.
ఉండేది కాదు. చూసిన వాళ్ళు కూడా ఇదిగో ఈ బిట్టు చూడాలి, ఇదిగో ఈ కామెడీ సీన్ చూడాలి, లేకపోతే ఈ యాక్షన్ సీన్ చూడాలి.
అవును.
యాక్షన్ కూడా మేము చాలా ఎక్కువ ఖర్చు పెట్టాము సినిమా.
అవును
క్లైమాక్స్ ఫైట్కి అయితే ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు తీశారు ఒక్క ఫైట్.
సార్.
దానికోసం సెట్ వేసాం, ఒకంటే ఒక పాడుపడిపోయిన ఒక చర్చి లాంటిది.
అవును. అప్పటికి త్రీ డీ టెక్నాలజీతో ఆ ఫైట్ షూట్ చేయడం నాకు తెలిసి అదే ఫస్ట్ టైం అనుకుంటా సార్.
అదే అదే ఫస్ట్ టైం. అది ఫస్ట్ మాస్టర్ అనివ్వండి, డైరెక్టర్ గారు అడగనే కానీ కెమెరామెన్ అడిగింది కానీ ఎవరైనా సరే అందరు కలిసి అడిగిన దాని మీద దేనికైనా సరే దీన్ని బ్రహ్మాండంగా చేయండి సార్ అని చెప్పి మేము కూడా ఖర్చు గురించి ఆలోచించాం.
సార్.
దాని మూలంగా యూకే నుంచి బ్రహ్మాండమైన కెమెరాస్ తెప్పించారు, దానికి సెట్ చేసాము. చాలా చూసిన వాళ్ళందరూ మాత్రం ఈ ఫైట్ వరకు ఇంగ్లీష్ పిక్చర్ లాగా ఉందండి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంది అని చెప్పి మెచ్చుకోవడం జరిగింది.
సార్. సార్ మామూలుగా మురళీమోహన్ గారి కెరియర్ విషయం మీరు ఎప్పుడైనా సరే మీ ప్రయాణం గురించి, మీ ప్రస్థానం గురించి మాట్లాడేటప్పుడు అదేదో సరదాగా అలా జరిగిపోయింది, సరదాగా సినిమాల్లోకి వచ్చేసాను, సరదాగా బిజినెస్లోకి వచ్చేసాను ఇలా చెప్తూ ఉంటారు. బట్ రియాలిటీ ఏంటంటే మీరు చుట్టూ ఉండే పరిసరాలని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. నాకు అతడు సినిమా ఎలా ఆన్బోర్డ్ అయిందని ఒక ఐడియా నేను అనుకుంటున్నప్పుడు నాకు నాకు ఒక ఆలోచన వచ్చింది సార్. త్రివిక్రమ్ అనే వ్యక్తి స్రవంతి రవికిషోర్ వాళ్ళ బ్యానర్లో సినిమాలు చేస్తూ వాళ్ళ అసోసియేషన్ కూడా చాలా పెద్దది. వాళ్ళు అంత బాగా ఉన్నప్పుడు ఎక్కడో ఉన్న త్రివిక్రమ్ తీసుకొచ్చి మనమే మొదటి సినిమా ఇద్దామని ఆలోచన చేశారంటే మీరు ఎంత అబ్జర్వ్ చేశారు త్రివిక్రమ్ గారిని అప్పుడు?
అంటే అప్పుడు చాలా సినిమాలకి బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేసేవాడు ఆయన.
సార్.
సబ్జెక్ట్ సెలక్షన్ కానీ, సబ్జెక్ట్ వర్క్ చేయటం కానీ, లేకపోతే అతని సొంత సబ్జెక్ట్ అవ్వటం కానీ, ముఖ్యంగా స్క్రీన్ ప్లే, డైలాగు కంప్లీట్గా అతనే చేశాడు.
అవును. డైలాగ్స్.
ఆ సినిమాలన్నీ సక్సెస్ అని చూసిన తర్వాత రోజు నేను మా బ్రదర్ కిషోర్ గారు ఇద్దరం కలిసి కూర్చొని, మనం నెక్స్ట్ పిక్చర్ త్రివిక్రమ్కి ఇస్తే ఎట్లా బాగుంటుంది, అతన్ని మనం డైరెక్ట్ చేయ కూడా చేయొచ్చు కదా, స్క్రీన్ ప్లే బాగుంటుంది, మాటలు బాగుంటున్నాయి, అన్ని రకాలుగా బాగుంది, మనం ఫస్ట్ టైం ఛాన్స్ మనం ఇద్దాం.
అప్పటిదాకా అసోసియేషన్ అయితే లేదు మీకు త్రివిక్రమ్తో, ఎక్కడా కలవలేదు.
లేదు, ఎక్కడ కలవలేదు.
ఓకే.
కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ పరిచయం చేసిన ఇది తెలుసు తప్ప అంతకంటే పెద్ద క్లోజు పరిచయాలు లేవు.
ఓకే. హ్మ్.
నేను అనుకున్న తర్వాత ఒకరోజు పిలిచాం, పిలిచి మంచి సబ్జెక్ట్ ఉంటే చెప్పండి సార్, మీకే డైరెక్షన్ ఇస్తాం, ఫస్ట్ టైం డైరెక్షన్ మన దాంట్లో చేయండి, పెద్ద సినిమా తీస్తున్నాం అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అంటే సార్ మీరు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి, కానీ మన రవికిషోర్ గారికి మాట ఇచ్చాము, దానికి మీరు ఒప్పుకునేటట్టే చేస్తాను, సెకండ్ పిక్చర్గా చేస్తానండి. అది ఎవరు హీరో అంటే పలానా హీరో అని చెప్పారు. సరే అయితే వెంటనే ఎన్ని రోజుల్లో అయిపోతుంది అంటే నెలలో అయిపోతుందండి, నెల నెల పదిహేను రోజుల్లో షూటింగ్ కూడా అయిపోతుంది అని అన్నారు.
ఓకే.
అయితే మేము ఈ లోపల సబ్జెక్ట్ అది మీరు చెప్తే సబ్జెక్ట్ ఓకే చేసుకొని మిగిలిన కాస్టింగ్ అంతా సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పి అంటే వెంటనే చెప్పారు. ఇక్కడే కూర్చొని ఎదురుకుంటే ఇలాగే కూర్చొని చెప్తే నెంబరు త్రీ అవర్స్ చెప్పారండి ఆ కథ.
సార్. సార్.
నేను మా బ్రదరు త్రివిక్రమ్ ముగ్గురే, ఎవరికి చెప్పేసి లోపలికి ఎవరు రావద్దు, డిస్టర్బ్ చేయొద్దని ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చుని సినిమా చూ మా కళ్ళ కట్టినట్టు చూపించాడు సినిమా.
హ్మ్.
ప్రతి షార్ట్ ఎలా ఉంది అనేది చూసిన తర్వాత అప్పుడు అనిపించింది డెఫినెట్గా డైరెక్టర్గా కూడా చాలా మంచి పేరు తీసుకుంటాడు, స్క్రీన్ ప్లే బ్రహ్మాండంగా ఉంది, డైలాగ్స్ చాలా బాగున్నాయి అని అనుకున్నాం.
సార్.
బాగుందండి సినిమా, సబ్జెక్ట్ చాలా బాగుంది. హీరో గారికి కూడా ఒకసారి చెప్పాను, హీరో గారు చెప్పగానే ఆయన వెంటనే ఓకే చేశారు.
ఓకే.
ఆయన చేసిన తర్వాత నేనే ఒక్క అంతా అయిన తర్వాత సినిమా అయితే అద్భుతంగా ఉందండి, కానీ కొంచెం hero character beginning negative character లాగా ఉంది నాకు, ఒక్కటే ఒక పాజిటివ్ చేయడానికి వీలవుతా అంటే అప్పుడు అయినా అన్నాడు మా బ్రదర్ కిషోర్ కూడా, వాళ్ళ ఇంటర్నేషనల్ సినిమాల్లో కూడా హీరో క్యారెక్టర్ నెగిటివ్ నుంచి స్టార్ట్ చేసి పాజిటివ్కి తీసుకెళ్ళటం
అవును. సార్. అప్పుడది ట్రెండ్ స్టార్ట్ అవుతుంది.
అని చెప్పేటప్పటికి నేను కూడా కన్విన్స్ అయ్యాను. సరేనండి, నెగిటివ్ అంటే మరీ నెగిటివ్గా ఏం లేదు, బట్ ఆ క్యారెక్టర్ అలా ఉంది కదా అని చెప్పిన దాని మీద చేశారు.
హ్మ్.
పర్ఫెక్ట్గా స్క్రిప్ట్ కూడా రాశారు.
సార్.
రాసిన తర్వాత మేము ఒకటే చెప్పాం, మేము తీసిన ఇప్పుడు ఇరవై నాలుగు సినిమాలు తీసామండి, ఇరవై నాలుగు ఒక సినిమాలో ఒక ఎత్తు, ఇది ఒక కొత్త తరంగా కొత్త తరహాగా మంచి డైలాగ్స్ తోటి మంచి స్క్రీన్ ప్లే తోటి, మీరు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ పిక్చర్ కాకపోయినా సెకండ్ పిక్చర్ అయినా మాదే కాబట్టి ఈ పిక్చర్ చేస్తారు, పెద్ద సినిమా చేస్తారు కాబట్టి ఇది మీరు ఎలా అనుకుంటున్నారో అలా తీసి దీంట్లో మేము ఎక్కడ ఇంటర్ఫీర్ కాము, బడ్జెట్ విషయంలో కానీ టేకింగ్ విషయంలో కానీ మీకేం కావాలంటే తీసుకోండి, ఓపెన్గా ఆఫర్ ఇచ్చాం.
సార్. హ్మ్.
దాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని చాలా బాగా చేశారు.
సార్ అంటే కథ విషయం మరి మీరు ప్రస్తావించారు కాబట్టి నాకో డౌట్ సార్. మీరు కృష్ణ గారితో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది మీకు. క్లాస్‌మేట్స్ గూడా మీరు. అంటే కృష్ణ గారి అన్ని సినిమాలు చూసుంటారు మీరు. లేదా తెలిసుంటది గూడా మీకు. 'రౌడీ అన్నయ్య' అని చెప్పి కృష్ణ గారితో ఒక సినిమా ఉంది సార్. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు డైరెక్టర్. ఆ సినిమా కథ మన 'అతడు' సినిమా కథకి చాలా దగ్గరగా ఉంటది అనిపిస్తుంది.
అవునా,
మీరు ఆహ్, 'రౌడీ అన్నయ్య' సినిమా చూసారా సార్?
అది నేను చూడలేదు.
దాంట్లో 'రౌడీ అన్నయ్య'లో కృష్ణ గారు లాయరు. తను ఇచ్చిన ఒక తను హ్యాండిల్ చేసిన ఒక కేసు వల్ల ఒక కుటుంబానికి అన్యాయం జరగద్ది. అది తెలుసుకొని నిర్మలమ్మ ఇక్కడ ఉంటారనమాట. నిర్మలమ్మ ఇంటికొచ్చి ఆ కుటుంబం మొత్తానికి న్యాయం చేస్తారనమాట. ఆ ఊర్లో ఆ కుటుంబానికి ఏం సమస్యలున్నాయో అయన్నీ సాల్వ్ చేసి, నిర్మలమ్మ గారి మనవడు కాకపోయినా సరే, నువ్వు మనవడు కాకపోతే ఏమి నాకు అంత మంచి చేసావు అని చెప్పేసి క్లైమాక్స్ సీన్ సార్. సేమ్ మన అతడిలో కూడా తన వల్ల ఆ కుటుంబానికి నష్టం జరగద్ది కాబట్టి.
అదే వీటన్నిటికీ మోనో ఇంగ్లీష్ పిక్చర్స్ వాళ్ళు వాళ్ళు ఒక దగ్గర ట్రీట్ చేసుకుంటారు, ఈయన ఇంకొక దగ్గర ట్రీట్ చేసుకుంటారు.
సార్. సార్.
బట్ థ్రెడ్ మాత్రం ఒక ఇంగ్లీష్ పిక్చరు నావల్లో ఏదో దాన్ని బేస్ చేసుకుని చేశారు.
Sir. Sir and ఇప్పుడు ఈ రీ రిలీజ్ విషయానికొస్తే నిన్న ప్రెస్ మీట్ జరిగింది సార్ మనకి. Two days back press meet జరిగింది. ఆ ప్రెస్ మీట్‌లో కూడా మాట్లాడుతూ ఈ సినిమాకి వచ్చే కలెక్షన్ గాని, ఏదైతే రెవెన్యూ ఉందో అదంతా కూడా మహేష్ బాబు ఫౌండేషన్‌కి వెళ్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. మీరు నిర్మాత. సో, ఇక్కడ వచ్చే రెవెన్యూ అటు పంపియడానికి కారణం ఏంటి సార్?
కారణం ఏం లేదు, దీని మీద మేమేదో లాభం వస్తుంది అనేది ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇది సినిమా బాగుంటుంది, డెఫినెట్గా బాగా సక్సెస్ అవ్వాలి.
సార్. సార్.
మేజర్గా ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, ఏమంటే రీ రిలీజ్ చేస్తూ ఉంటే అదండి ఇదండి మీరు ఇవ్వాలండి, మాకు అవుట్లెట్ ఇచ్చేయండి, మేము కొనుక్కొని మేము చేస్తాం, ఇది చాలా చాలా ఆఫర్లు వచ్చాయి.
ఓకే. సార్.
తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అంటే ఈ రెండేళ్ళు ఇట్లా ప్రయోగం చేసుకుంటూ వచ్చాం. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ప్రసరణ చేస్తున్న వాటి వీళ్ళందరూ కూడా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.